Welcome to Suman T V. తెలంగాణలో గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలు వచ్చిన తర్వాత, అంటే జూలై ఏడవ తేదీన, జూన్ తొమ్మిదవ తేదీన పరీక్ష జరిగింది, జూలై ఏడవ తేదీన రిజల్ట్ వచ్చింది, ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చింది. అయితే రిజల్ట్ వచ్చిన తర్వాత జీవో నెంబర్ ఇరవై తొమ్మిది పైన కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రూప్ వన్ పరీక్షలో రిజర్వేషన్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఈ వివాదానికి కారణమంటున్నారు. వాళ్ళు ఎందుకు అన్సాటిస్ఫైడ్గా ఉన్నారు? ఇంతకీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? గ్రూప్ వన్ పరీక్షని మరోసారి నిర్వహించాల్సిందే అంటున్నారా? అంటే అవుననే చెప్తున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ యాభై ఐదుకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఇరవై తొమ్మిదికి చాలా తేడాలు ఉన్నాయని, ఈ తేడాలు రిజర్వేషన్ కేటగిరీలో ఉన్న అభ్యర్థులకి అన్యాయం చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. మనతో పాటు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసిన అభ్యర్థి ఒకరున్నారు, జనార్దన్. నేరుగా తమకు న్యాయం జరగాలి, గ్రూప్ వన్ పరీక్ష పైన మళ్ళొకసారి ప్రభుత్వం పునరాలోచించాలనే ఉద్దేశంతో జనార్దన్ సుమన్ టీవీ స్టూడియోకి వచ్చారు. నమస్కారం జనార్దన్ గారు. జనార్దన్ గారు, ఏంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ దానిపైన వివాదాన్ని రాజేస్తున్నారు, కారణం ఏంటి?
నమస్కారం సార్. ఇది వివాదం కాదు సార్, ఇది మా హక్కు. ఈ ఫిఫ్టీ ఫైవ్ జీవోలో సోషల్ రిజర్వేషన్స్ అనేటటువంటివి మెన్షన్ చేసిర్రు. స్టేట్ సర్వీస్ రూల్స్ ప్రకారం rules twenty two twenty two A ప్రకారం ఖచ్చితంగా వీళ్ళు సోషల్ రిజర్వేషన్స్ అనేటివి ఇవ్వాల్సింది. ఈ ఇక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను వాళ్ళు పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో అన్ని సోషల్ రిజర్వేషన్స్కు మూడు వందల యాభై ఏడు పోస్టులు పోతాయి, ఓపెన్లో రెండు వందల తొమ్మిది పోస్టులు వస్తాయి. ఈ రెండు వందల తొమ్మిది పోస్టులకు గాను పదివేల నాలుగు వందల యాభై మందిని ఓపెన్ మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ చేయాల్సి ఉంది. ఇంకా మిగతా పోస్టులకు మిగతా మెం నెంబర్స్ అంటే ఐదు వందల అరవై మూడు మందికి పోస్టులకు గాను వాళ్ళు ఇరవై ఎనిమిది వేల ఒక్క వంద యాభై మందిని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ పదివేల నాలుగు వందల యాభై మందిని ఓపెన్ మెరిట్ లిస్ట్ పోగా మిగిలిన పదిహేడు వేల ఏడు వందల మందిని రిజర్వేషన్స్ నుండి తీయాల్సి ఉంది.
ఓకే,
కానీ వీళ్ళు ఇక్కడ అది ఫిఫ్టీ ఫైవ్ జీవో ప్రకారం తీయవలసి ఉండే, కానీ ట్వంటీ నైన్ జీవోని తీసుకొచ్చి ఆ ట్వంటీ నైన్ జీవో అనేటటువంటిది ఇది ఇక్కడ వీళ్ళు ఏం చెప్పిర్రంటే ఒక షార్ట్ ఫాల్ అనేటటువంటి ఒక వర్డుని పెట్టిర్రు. వన్ is to యాభై ప్రకారం ఇస్తాము, షార్ట్ ఫాల్లో ఎవరైతే రెస్పెక్టివ్ కమ్యూనిటీలో షార్ట్ ఫాల్ అవుతుందో అది ఇస్తాం. ఇక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనే దాన్ని ఇక్కడ ఉల్లంఘించి ఒక షార్ట్ ఫాల్ అనే పద్ధతిని తీసుకొచ్చారు.
ఇంతకీ జీవో జీవో నెంబర్ ఇరవై తొమ్మిదికి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఇరవై తొమ్మిదికి జీవో నెంబర్ యాభై ఐదుకి తేడా ఏముంది?
జీవో నెంబర్ యాభై ఐదు ప్రకారం ఏమవుతుందంటే ఇక్కడ merit list, open merit list అనేటటువంటిది పదివేల నాలుగు వందల యాభై దగ్గరనే ఆగిపోతుంది
అంటే మొత్తం మొత్తం ఎగ్జామ్ రాసిన వాళ్ళలో one is to fifty select చేస్తే అందులో ఓపెన్ మెరిట్ పదివేల నాలుగు వందల యాభై దగ్గర అయిపోద్ది.
ఆగిపోతుంది ఇరవై తొమ్మిదికి వచ్చేస్తే ఓపెన్ మెరిట్ లిస్ట్ అనేది ఇరవై ఎనిమిది వేల ఒక నూట యాభై దగ్గర ఆగుద్ది.
జీవో నెంబర్ ఇరవై తొమ్మిదికి వస్తే ఏమైంది అప్పుడు?
అంటే మొత్తం సెలక్షన్ మొత్తం ఓపెన్ మెరిట్ లిస్టే అవుతుంది.
ఓకే, అప్పుడు నష్టం ఎలా జరుగుతుంది వీళ్ళకి?
అయితే నష్టం ఎలా జరుగుతుందంటే ఇక్కడ మనకు పదివేల నాలుగు వందల యాభై తర్వాత ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మనం రిజర్వేషన్ల నుంచి తీయాలి. ప్లస్ పదివేల నాలుగు వందల యాభై పైన ఉన్నటువంటి ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, మరి ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్లో ఉన్నటువంటి బీద వాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటారు.
ఓకే ఓకే
అక్కడ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఎగ్జాంపుల్ ఈ పదివేల నాలుగు వందల యాభై దగ్గర కట్ ఆఫ్ అనుకుంటే మనం ఆ వ్యక్తి దగ్గరకు వచ్చేసరికి ఓపెన్ మెరిట్ అనేటటువంటిది ఎనభై ఐదు కట్ ఆఫ్ అయితే దానిపైన ఉన్న వాళ్ళందరూ ఓపెన్ మెరిట్ అవుతారు.
ఓకే
దానిపైన ఉన్న వాళ్ళని ఏ ఒక్కరిని కూడా
రిజర్వేషన్ కోటాలోకి తీసుకురావద్దంటారు మీరు.
తీసుకురాకూడదు.
ఓకే, GO number యాభై ఐదు అదే చెప్తుందా?
అది rule of reservation అదే చెప్తుంది.
ఓకే
కానీ ట్వంటీ నైన్లో ఏం చేస్తున్నారు అంటే ఈ ఓపెన్ మెరిట్ లిస్టును రెండు వేల ఇరవై ఎనిమిది వేల ఒక్క యాభైకి పెంచి ఇందులో ఉన్నటువంటి వాళ్ళను ఈ రెండు ఇరవై ఎనిమిది వేల ఒక్క యాభై వరకు ఉన్నటువంటి ఏ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళనైనా వాళ్ళను ఓపెన్ మెరిట్ అంటూనే వాళ్ళని రిజర్వేషన్లో కూడా కన్సిడర్ చేస్తున్నారు.
ఓకే ఓకే, అంటే రిజర్వేషన్లో ఒకవేళ ఒక వ్యక్తికి ఓపెన్ మెరిట్లో ఆయన గ్రూప్ ఫైనల్స్కి సెలెక్ట్ అయింది అనుకోండి, ఆ వ్యక్తిని రిజర్వేషన్లో కట్ చేస్తున్నారా, తగ్గిస్తున్నారా ఇరవై తొమ్మిది ప్రకారం? అదేనా మీ మీరు చెప్పాలనుకుంటుంది?
మెయిన్స్లో అట్లా ఉండదు. కానీ ప్రిలిమ్స్లో ఏంటంటే ఎంట్రీ లెవెల్లోనే వాళ్ళను రూమ్లోకి వెళ్లకుండా డోర్ లాక్ చేస్తున్నారు.
ఓకే ఓకే,
ఇక్కడ ఒక కుట్ర అనేటటువంటిది జరిగింది. ఏం జరిగిందంటే ఈ కుట్ర ఏంటంటే కొంతమంది ఎవరైతే ఉన్నటువంటి ఇక్కడ ఈ గ్రూప్ వన్ అనేది పన్నెండు సంవత్సరాల తర్వాత పుష్కరాల తర్వాత వచ్చిందో, ఈ పుష్కరాల తర్వాత వచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ను కొన్ని కారణాల వల్ల రెండుసార్లు రద్దయింది పరీక్ష.
ఏంటి ఆ కుట్ర? ఓకే
పరీక్ష రద్దయి ఈ మేము ఆ పరీక్ష రద్దు కావడానికి కూడా కొన్ని కొన్ని కారణం, ఫస్ట్ టైం ఏమో ఎందుకు రద్దు అయింది అంటే లీక్ అయి రద్దు అయింది. రెండోసారి ఏంటంటే అటెండెన్స్ వల్ల రద్దు అయిపోయింది. అటెండెన్స్ ఒక బయోమెట్రిక్లో బయోమెట్రిక్ తీసుకోకపోవడం వల్ల ఓఎంఆర్ షీట్లు పెరిగినాయని చెప్పేసి ఇదే బల్మూరి వెంకట్ గారు కేసు వేయడం వల్ల కాంగ్రెస్ వాళ్ళు దగ్గరుండి ఇక్కడ ఢిల్లీ నుంచి కూడా పెద్ద పెద్ద అడ్వకేట్లను తీసుకొచ్చి ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ చేయించడం జరిగింది.
ఓకే
ఇది సింగిల్ బెంచ్ జడ్జిమెంటు. ఇక్కడ ఉన్నటువంటి సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ను సవాల్ చేస్తే ఆ రోజున్న ప్రభుత్వం డివిజనల్ బెంచ్ పోతే డివిజనల్ బెంచ్ కూడా ఎగ్జామ్ మళ్ళా కండక్ట్ చేయమన్నది. మళ్ళా కండక్ట్ చేయమని చెప్తే ఈ జడ్జిమెంట్లో రెండు ఇటులలో అదే చేయమని చెప్తే వీళ్ళు ఆ ప్రభుత్వం ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా ఎలక్షన్ రావడంతో వాళ్ళు సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేసారు, స్పెషల్ లీవ్ పిటిషన్ వేసారు.
అవును,
ఈ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఒకటే రోజు స్పెషల్ లీవ్ పిటిషన్ క్యాన్సిల్ చేసారు, అదే రోజు పోస్టులు పెంచారు, అదే రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. నోటిఫికేషన్ ఇచ్చి మేము అడగకముందే నోటిఫికేషన్ రద్దు చేశారు, కోర్టు రద్దు చేయనక ముందే నోటిఫికేషన్ రద్దు చేశారు. వీళ్ళు మార్చి పద్నాలుగు వరకు ఏదైతే లాస్ట్ డేట్ ఉందో అప్లికేషన్ ఫామ్ అప్లై చేసుకోవడానికి, దాన్ని కూడా మేము అడగకముందే పద్నాలుగు నుంచి పదహారు వరకు పొడిగించి ఒకటి రెండు రోజులల్లా దాదాపు ఒక లక్ష ముప్పై లక్షల మంది వచ్చిర్రు.
ఇందులో కుట్ర ఏంది? కుట్ర కోణం ఏముంది ఇందులో?
ఇక్కడే కుట్రకోణం దాగింది. ఏంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలోకి వచ్చిర్రు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళైనా కావచ్చు, ఇక్కడ స్టేట్ సివిల్ సర్వీస్ అంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త రూల్స్, కొత్త జిల్లాలు కాబట్టి వీళ్ళు గత ఒక నాలుగైదేళ్లలోనే ఈరోజు డిఎస్పికి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు కన్ఫర్డ్ ఐపీఎస్కి సెలెక్ట్ అవుతారు. ఈరోజు డిప్యూటీ కలెక్టర్గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు నాలుగైదేళ్లలోనే వాళ్ళు కన్ఫర్డ్ ఐఏఎస్లుగా సెలెక్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. హోమ్ స్టేట్లో నువ్వు ఐఏఎస్ చదువుకున్న ఐఏఎస్ వచ్చినా హోమ్ స్టేట్లో రాకుండా ఐఏఎస్ వచ్చి నార్త్ ఈస్ట్కి పోయినా వాడు ఐఏఎస్ వదులుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి హోమ్ స్టేటు ఇది పెద్ద స్టేటు, అభివృద్ధి చెందినటువంటిది, ఇక్కడ వాళ్ళకు మనం సర్వీస్ చేయొచ్చు అనేటటువంటిది రకరకాల కోణాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ వాళ్ళ పిల్లల్ని చేసుకోవడానికి ఉన్నటువంటి ఒక ఉద్దేశంతో రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక బీసీ వాళ్ళు అయితే వాళ్ళు క్రీమీ లేయర్ కిందికి వస్తారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైనా వాళ్ళు క్రీమీ లేయర్ కిందికి వస్తారు. కాబట్టి ఉన్నత వర్గాలకు చెందినటువంటి వాళ్ళ పిల్లలైనా బీసీలలో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉండి ఈ గ్రూప్ వన్కు ప్రిపేర్ అవుతూ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తూ ట్యాక్స్ కడుతూ వీళ్ళందరూ క్రీమీ లేయర్ కిందికి వచ్చేటటువంటి వాళ్ళు వీళ్ళు ఏం చేసిర్రంటే ఓపెన్ మెరిట్ లిస్ట్ యొక్క దానిని పెంచుదామనే ఉద్దేశంతో వాళ్ళు ఓపెన్ మెరిట్ లిస్టును ఈరోజు వాళ్ళు పెంచడం జరుగుతుంది.
సో సంఖ్య ఓపెన్ మెరిట్ లిస్ట్ సంఖ్యను పెంచాలనుకున్నారు.
సంఖ్యను పెంచాలి. సంఖ్యను పెంచితే ఏంటంటే వీళ్ళు అనుకున్న వాళ్ళు ఎక్కువ వస్తారు. ఆ సంఖ్యను వీళ్ళతో ఫిల్ఫిల్ చేసుకుంటూ ఇంకా ఎవరైతే కింది వర్గాలు ఇప్పుడు ఈ రో ఈరోజు ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే ఈ నోటిఫికేషన్స్ అనేటటువంటి పేపర్ లీక్ అవి గందరగోళం కావడం వల్ల వాళ్ళు ఓసీలలో ఉన్నటువంటి బీద పిల్లలు చాలామంది ఉన్నారు. ఇలా మా ఫ్రెండ్సే మా దగ్గర ఉస్మానియా యూనివర్సిటీలో మా దగ్గర నాన్ బోర్డర్లుగా చదువుకొని రెడ్డిల పిల్లలు చాలామంది ఓపెన్లో ఉన్నటువంటి వైశ్యుల పిల్లలు వాళ్ళందరూ మా దగ్గర మేము తీసుకొస్తే నాన్ బోర్డర్లుగా ఉండి మా మా మెస్సులలో తిని మేము సాంబార్ తీసుకొచ్చేంత వరకు ఎదురు చూస్తూ నైటు హాస్టళ్ళలో పొయ్యిల మీద కరెంటు పొయ్యిల మీద అనుకున్నారు.
ఓపెన్ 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 మెరిట్ కేటగిరీని ఇరవై ఎనిమిది వేలకు పెంచడం వల్ల ఎక్కువ మందికి అవకాశాలు వస్తాయని ఎందుకు అనుకోకూడదు? మీరు తక్కువ మందికి వస్తాయని ఎట్లా అనుకుంటున్నారు?
లేదు సార్, ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, అలాంటి బీద వాళ్ళ కడుపులు కొడుతూ వీళ్ళు ఏం చేసిర్రంటే అలాంటి పిల్లలు, అలాంటి ఆర్థిక భారంతో ఉన్నటువంటి పిల్లలందరూ ఇళ్లలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు ఒక ఎస్సీలలోనో ఎస్టీలలోనో బీసీలలో లేరు. ఇప్పుడు మేము చెప్పినట్టున్న బీదరికాన్ని అనుభవిస్తున్న అందరి పిల్లలు ఆర్థిక భారాన్ని పెం
మీరు చెప్తున్న కొన్ని నాకు అర్థమైంది. నేను అడిగే ప్రశ్న ఏంటంటే ఓపెన్ మెరిట్ కోటా పెంచడం వల్ల ఎక్కువ మందికి అవకాశాలు వస్తున్నాయి కదా, ఎక్కువ మంది మెయిన్స్కి వెళ్తున్నారు కదా, అదెందుకు ఆలోచించట్లేదు మీరు?
రావట్లేదు సార్. ఎక్కువ మందికి వస్తున్నాయి అవకాశాలు. ఎక్కువ మందికి ఎవరికి వస్తున్నాయి? ఈ బాగా ఉన్నటువంటి వాళ్ళ పిల్లలను ఇందులో ఈ పిల్లలకు రిజర్వేషన్ యొక్క బెర్త్ను ఖాళీ చేపించి షార్ట్ ఫాల్ కింద ఇలాంటి బీద పిల్లల బెర్తులను ఖాళీ చేపించి ఆ బెర్తులను ఎవరైతే క్రీమీ లేయర్ కింద వస్తారో వాళ్ళతో ఫుల్ఫిల్ చేసి ఇక్కడ వీళ్ళు షార్ట్ ఫాల్ అయ్యారు అనేటువంటి ఒక పదంతో కింది నుంచి అప్లిఫ్ట్ చేస్తున్నారు.
ఓకే ఓకే
అసలు ఈ షార్ట్ ఫాల్ అనే మెథడే లేకుంటే ఖచ్చితంగా ఇరవై ఎనిమిది వేల ఒక నూట యాభై మందిని సెలెక్ట్ చేయాలి. ఈ షార్ట్ ఫాల్ మెథడ్ని తీసుకొచ్చి మీరు అన్న క్వశ్చన్ డైరెక్ట్ ఆన్సర్ సార్. ఈ బెర్తుల్ని వేరేటోళ్ళతో ఫిల్ చేసి షార్ట్ ఫాల్ అనే వర్డ్ తోటి కింది నుంచి మేము లిఫ్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. మేము అది అడగట్లేదు. ఖచ్చితంగా లెజిటిమేసీగా వాళ్ళకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి ఈ నెంబర్లను ఫిల్ చేస్తే అందరికీ న్యాయం జరుగుద్ది. ఈ నెంబర్లను ఫిల్ చేయడానికి ఓపెన్లో ఉన్నోని కూడా ఈ నెంబర్లలో చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ నెంబర్
జనార్దన్ గారు, నేను ఏమంటానంటే ఇప్పుడు మీరు చేస్తున్న వాదనలో ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలనుకో ఏం చేస్తే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు చెప్పినట్టు?
ఖచ్చితంగా అన్ని వర్గాలకు, అది బడుగు బలహీన వర్గాలైనా కావచ్చు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లలైనా కావచ్చు, వీళ్ళందరికీ న్యాయం జరగాలంటే మీరు ఎవరో చెప్పిన దానికి ఒక శ్రద్ధ వహించకుండా మేము ఏది చేస్తే అది అవుతుంది అనుకొని నైటుకు నైటుకు జీవో తెచ్చిర్రో ఆ జీవో నుంచి నష్టపోయినటువంటి పిల్లలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా వన్ is to hundred ఇస్తేనే న్యాయం జరుగుద్ది. ఇప్ ఇప్పటికిప్పుడు మీరు వేరే రకంగా ఏం చేసినా మీరు నోటిఫికేషన్ కొద్దిగా
ఓకే, ఈ ఈ డిమాండ్లు అన్నింటి వెనుక గతంలో మొన్న ఆందోళనలు కావచ్చు, మీరు సెక్రటరియట్ని ముట్ట ముట్టడిచ్చే ప్రయత్నం చేశారు, ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేశారు. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ అనేది కేసీఆర్ ప్రభుత్వంలో తీసుకొచ్చిన జీవో జీవో అది. ఇప్పుడు జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వం GO. GO number fifty five అమలు కావాలి, ఇప్పుడు వన్ is to hundred అమలు కావాలని చెప్పేసి డిమాండ్ తెరపైకి తీసుకొస్తున్నారు. దీని వెనకాల రాజకీయ కోణం ఉందా? మీ వెనకాల ఏదైనా రాజకీయ పార్టీ ఉందా?
మా వెనక ఏ రాజకీయ పార్టీ లేదు సార్. మేము మా యొక్కటువంటి డిమాండ్ను అడుగుతున్నప్పుడు మేము ఫస్ట్ ఎవరి దగ్గరికి పోయినా ప్రతిపక్షాల దగ్గరికి పోలేదు. ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా మాకు గ్రూప్ టూలో పోస్టులు పెరగాలన్నా, ఈ గ్రూప్ వన్కి సంబంధించిన విషయమైనా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారి దగ్గరికి, రియాజ్ గారి దగ్గరికి, కోదండరాం సార్ దగ్గరికి, ఆగ్నూర్ మురళి దగ్గరికి, అందరి దగ్గరికి వీళ్ళ దగ్గరికి పోయినాకాలే వీళ్ళు ఇక చేస్తాం రేపు చేస్తాం అని చెప్పి మమ్మల్ని అందరినీ తిప్పుకొని తిప్పుకొని వాళ్ళు నాంచి నాంచి ఎట్టనైనా వాళ్ళు అనుకున్న పని పంతం నెగ్గించుకోవాలని చూస్తున్న క్రమంలో లాస్ట్ లెవెన్త్ అవర్లోనే మేము చేస్తున్నప్పుడు ప్రతిపక్షాలందరూ మాకు మద్దతు ఇవ్వాలన్నప్పుడు బీజేపీ వాళ్ళు వచ్చారు, కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, అందరు వచ్చారు మద్దతు ఇవ్వడానికి. ఆ మద్దతును తీసుకున్నాం. వీళ్ళు మేము ఇంత ఉద్యమాన్ని ఉధృతంగా చేస్తున్నప్పటికీ దీనికి రాజకీయ రంగు పులిమితే మొన్న మేము ఒక పది రోజుల కిందట మధ్య ఈ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలకు మేమందరం కూడా మానసికంగా ఈయన మాట్లాడిన మాటలకు విసిగెత్తిపోయి ఆత్మన్యూనత భావనకు లోనయ్యి ఇట్ట మాట్లాడుతుండేందని ఆ రోజు నైటు ఏడింటి నుంచి మార్నింగ్ ఏడింటి వరకు కూడా రోడ్ల మీద ధర్నా చేసేటప్పుడు బీజేవైఎం వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, సామాజిక ఉద్యమాలు చేసినటువంటి విఠల్ పృథ్వీ లాంటి వాళ్ళు వచ్చిన అన్నలు, ఆ పెద్దోళ్ళు వచ్చినా కానీ ఆ అన్నలు కూడా మేము మా దర్దాపుల్లోకి రానియకుండా వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టి, అన్న మీరు మాకు బాసటగా నిలుస్తామని వస్తే వీళ్ళు రాజకీయ రంగు పులుపుతున్నారని చెప్పేసి పంపించినాం. మేము చాలా క్లియర్గా ఉన్నాము. మీ ఇది నిజమైన డిమాండ్లు, ఈ వాస్తవాలా కావా? ఈ వాస్తవాలు కాకుంటే వాళ్ళు మీడియా ముంగటికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పొచ్చు కదా, ఇందులో నీతి నిజాయితీ లేదని. కాబట్టి ఇక్కడ ఏంటంటే వాళ్ళు తప్పించుకోవడానికి మాకు రంగు పులుముతున్నారు, ఆడలేక మధ్యలో బాగలేదన్నట్టు చేస్తున్నారు, అంతే తప్పితే ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్నది ఇందులో వాళ్ళ కుట్ర కోణం ఉన్నది. కాబట్టి ఎటుబడి ఇక్కడ ఏంటంటే మహేందర్ రెడ్డి గారు డిసెంబర్లో రిటైర్డ్ అవుతున్నాడు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయే లోపల ఎట్టనైనా పిల్లలతోటి గ్రూప్ ఎగ్జామ్స్ను కంప్లీట్ చేయించాలి అనే ఒక మోటో వాళ్ళ దృష్టిలో ఉన్నది కాబట్టి అది మనసులో పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ మీరు ఇప్పుడు కోరుకుంటుంది అంటే మీకు ఏ ఏం జరిగితే న్యాయం జరుగుతుంది అనుకుంటారు?
మాకు ఖచ్చితంగా వన్ is to hundred ఇస్తే ఇలాంటివి ఉన్నటువంటి అన్నీ కూడా కొట్టుడు పోయి అండ అన్ని వర్గాలకు న్యాయం జరుగుద్ది. One is to hundred ఇవ్వాల్సిందే.
okay,
వన్ is to hundred ఇవ్వకుంటే మీరు చేసినటువంటివి చిల్లర చిల్లర చిన్న చిన్న తప్పులు చాలా ఉన్నాయి. ఆ తప్పులతోటి మేము కోర్టుకు పోయి మాకు న్యాయం జరిగేటట్టు చూసుకుంటాం మేము ఖచ్చితంగా.
వన్ స్టాండర్డ్ ఇస్తే సంఖ్య పెరుగుతుందిగా మళ్ళీ,
ఖచ్చితంగా పెరుగుద్ది సార్, సంఖ్య పెరుగుద్ది,
అప్పుడు ఏం జరుగుతుంది? మీరు న్యాయం జరుగుతుందా?
న్యాయం జరుగుద్ది.
ఎలా జరుగుతుంది?
ఎలా జరుగుద్ది సార్ అంటే ఈరోజు వచ్చినటువంటి ఇక్కడ ఇంకొక టెక్నికల్ ఇష్యూ ఉంది. ఈరోజు ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ అన్ని ఒకేసారి పెట్టి ఆ డిస్క్రిప్టివ్ ఉన్న మెయిన్స్ ఎగ్జామ్ను ఒకసారి పెట్టకుండా ఈరోజు ఈ రెండు మూడేళ్ల సంది పేపర్ లీక్ అయ్యి ఆబ్జెక్టివ్ ఎగ్జామ్కే ఇవాళ S I constable group two group three చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఈరోజు గ్రూప్ వన్ prelims వాళ్ళ ఒక ఇది మాక్ టెస్ట్ లెక్క రాసినటువంటి సందర్భం. రియల్గా సివిల్స్కు ప్రిపేర్ అయ్యేటోళ్ళు, ఇది స్టేట్ సివిల్ సర్వీస్ కాబట్టి యూపీఎస్సీకి చదువుకున్న పిల్లలు అందరూ కూడా దీనికి రాస్తారు. ఈ ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఉన్నటువంటిది ఫ్యాక్ట్స్తో కూడుకున్నటువంటిది కాబట్టి చాలామంది పిల్లలు సీరియస్ ఆస్పిరెంట్ సో వాళ్ళు క్లియర్ చేయలేకపోయారు. ఓన్లీ గ్రూప్స్కు లేకుండా ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయిన బిట్ మేనర్లో ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు అయ్యారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళ దాంట్లో దాదాపు ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మెయిన్స్ ఎగ్జామ్ రాయరు. మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళ ఫిఫ్టీ పర్సెంట్లో కూడా అన్ని పేపర్లు చాలామంది రాయరు. చాలామంది ఇంగ్లీష్లో డిస్క్వాలిఫై అవుతారు క్వాలిఫైయింగ్ పేపర్లో. కాబట్టి ఈడ ముప్పై వేల మంది, ఇంకా నువ్వు ఇంకొక ముప్పై వేల మందిని అదనంగా తీసుకున్నా మొత్తం రాసేటటువంటి వాళ్ళు ముప్పై వేల మంది వస్తారు. ఈరోజు ఎగ్జామ్ కండక్ట్ చేసి రేపే రిజల్ట్ ఇవ్వవు.
ఫైనల్గా నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, మీ వెనకాల బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారు అనే ప్రచారం కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. చాలాసార్లు వాళ్ళు తిప్పి కొడుతున్నారు, కొన్ని ఫొటోస్ కూడా బయట పెడుతున్నారు. మీ వెనకాల కేటీఆర్ ఉన్నారా? మీరు బీఆర్ఎస్ నేతలు కలుస్తున్నట్టు సమాచారం ఉంది.
మా వెనక కేటీఆర్ లేరు సార్. నేను బీఆర్ఎస్ను వడగొట్టాలని చెప్పేసి ఈ గ్రూప్ వన్ రెండుసార్లు రద్దయినందుకు నేను దక్షిణ తెలంగాణ బస్సు యాత్రలో కీలకంగా ఉండి పనిచేసినటువంటి వ్యక్తిని.
ఇదే మా సూర్యాపేటలో నేను బీఆర్ఎస్ వాళ్ళని నొడగొట్టాలని చెప్పేసి వట్టెజానయ్య మీద, జగదీశ్వర్ రెడ్డి గారి మీద యుద్ధం ప్రకటించి సెవెన్ టూ డబల్ జీరో అనే యూట్యూబ్ ఛానల్ను మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని మేము వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి వాళ్ళము. మా మీద రెండుసార్లు ఇదే బీఆర్ఎస్ నాయకులు అటెంప్ట్ మర్డర్ కూడా ప్రయత్నం చేసిర్రు. మేము కాంగ్రెస్కు గెలిపించుకోవాలని సొంతంగా ఆటోలు కట్టుకొని పనిచేసుకున్నటువంటి వాళ్ళము. మాకు బీఆర్ఎస్ దగ్గర పోవాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఆ రోజు మేము బస్సు యాత్రలు చేసేటప్పుడు
మీ seven two double zero agenda ఎత్తుకున్నాను ఏం చేస్తున్నాడు ఇప్పుడు మరి ఇంత ఇంత జరుగుతుంటే మీకు
ఆయనది ఏం లేదు సార్, ఆయనకు ఎమ్మెల్సీ కావాలి అంతే. ఆయన మేము ఓట్లేస్తే గెలిచిండు, ఆయన ఎమ్మెల్సీ అయింది కాబట్టి ఇప్పుడు ఆయన ఎక్కడ కూడా మాట్లాడట్లేదు. ఆయన మరి నేను సరిగ్గా పనిచేయకపోతే రైట్ టు రీకాల్ అన్నాడు కదా, ఇప్పుడు ఆయన కాల్ చేస్తుంటే కూడా అందుబాటులో లేడు. రీ రీకాల్ రైట్ టు రీకాల్ ఏమో కానీ ఆయన కాల్లోనే అందుబాటులో ఉండట్లేదు. మరి ఆయనకు కూడా మేము వేడుకుంటున్నాం, ఆయనకు కూడా పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తున్నాం, ఆయనకు కూడా ఈమెయిల్స్ పెడుతున్నాం, ట్విట్టర్ ట్యాగ్ చేస్తున్నాం. ఈ రెండు మూడు రోజులలో ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేస్తాం. తీన్మార్ మల్లన్న ఆచూకీ తెలపండి, ఆచూకీ తెలిపినటువంటి వాళ్ళకు పది లక్షల బహుమతి అని కూడా నిరుద్యోగులు అశోక్ నగర్ అడ్డగా, యూనివర్సిటీల అడ్డగా తీన్మార్ మల్లన్న అడ్రస్ గురించి పోస్టర్ కూడా రిలీజ్ చేయబోతున్నాం.
ఫైనల్గా ఏం చేయబోతున్నారు జనార్దన్ గారు? ఫైనల్గా మీరు ఏమనుకుంటే మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటారు?
మాకు వన్ is to hundred ఇవ్వాల్సిందే. ఇవ్వకపో ఇవ్వకపోతే రేపు ఈ పార్లమెంటు సమావేశంలోనే మేము ఏఐసిసి కార్యాలయం దగ్గర ధర్నా చేపడతాం, ఖచ్చితంగా తెలంగాణ భవన్ దగ్గర ధర్నా చేపడతాం.
లేకపోతే
మాకు ఈ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే కాకుండా ఇచ్చిన హామీలన్నిటితోటి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తాం. మా వెనక ఏ పార్టీలు లేవు. ఈ స్వచ్ఛంగా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి ఉద్యమాన్ని, తల్లిపాలు ఎంత స్వచ్ఛందంగా ఉంటాయో కల్తీ లేనటువంటిది ఈ ప్రకృతిలో ఉందంటే ఒక తల్లిపాలు మాత్రమే. ఈ తల్లిపాలు లాంటి స్వచ్ఛమైన ఉద్యమాన్ని మీరు కల్తీ చేయాలనుకుంటే మాత్రం మీకు స్థానిక సంస్థలలో మిమ్మల్ని అందరినీ కలిపి, కాంగ్రెస్ వాళ్ళందరినీ కలిపి మూటగట్టి బొంద పెడతామని కూడా చెప్తున్నాం.
గ్రూప్ వన్ పరీక్ష చుట్టూన్న వివాదం జనార్దన్ చాలా స్పష్టంగా చెప్తున్నారు. జీవో నెంబర్ ఇరవై తొమ్మిది వల్ల తమకు నష్టం జరుగుతోందని, ఈ నష్టాన్ని పూడ్చాలి అంటే ప్రభుత్వం వెంటనే వన్ is to fifty కాకుండా one is to hundred category తీసుకురావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం ప్రభుత్వం కన్సిడర్ చేస్తుందా లేదా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రభుత్వం పరిగణలోకి తీసుకోకపోతే మాత్రం వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోపు తమ ఉద్యమాన్ని బలోపేతం చేస్తూ ఉంటారు. చూద్దాం జనార్దన్ గారు, ఆల్ the best. ఏం జరుగుతుందో మరి.
Thank you sir.
Thank you.